వెజిటేబుల్ బిర్యానీ హోల్ గరం మసాలా, షాజీరా వేసాను. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్టు బాగా దంచి రోట్లో వేసాను. మంచిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ చిలికలు, పుదీనా వేసాను. పుదీనా, టమాటా వేసాను. మంచిగా వేపుకోవాలి. తర్వాత బంగాళదుంప ముక్కలు వేసాను. మా ఇల్లు ఒకసారి చూపించమంటుంటే అందరూ, కొంచెం చూపించాను ఇల్లు. అదిగోండి చూడండి ఎలా ఉందో. కొంచెమే చూపించాను. ఈసారి ఇల్లు మొత్తం చూపిస్తాను. అదిగో క్యారెట్లు వేసాను, బంగాళాదుంపలు, క్యారెట్లు. వెజిటేబుల్ బిర్యానీ బాగుంటుంది. ఆ సూర్యుడు వస్తాడు కిటికీలో ఉంచి, చక్కగా బాగుంటుంది. సూర్యుడు చూడండి ఎలా ఉన్నాడు. ఇది వెజిటేబుల్ బిర్యానీ మంచిగా వేపుకోవాలి. అదిగో సూర్యుడు కిటికీలో కనిపిస్తాడు. మసాలా వేసాను, సాల్టు, గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు. మంచిగా కలదిప్పుకోవాలి. మంచిగా మరుగుతున్న నీళ్ళల్లో బాస్మతి రైస్ కడుక్కొని వడేసుకొని వేసుకోవాలి. అదే జల్లిబుట్టలో వేసుకొని బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ రెడీ రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది.